ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద మార్కెట్ అయినటువంటి జమ్మికుంట మార్కెట్లో ప్రభుత్వ రంగ సంస్థ మార్కెట్ ద్వారా ఈ ప్రాంతంలో పండించిన మొక్కజొన్నలు కొనుగోలు కేంద్రం ప్రారంభించి మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున రైతాంగాన్ని దగ్గర మొక్కలు కొనుగోలని ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు దాదాపు మార్కెట్కు మూడు వందల కోట్లు ఇచ్చి రైతులకు నష్టపోవద్దు, మరి మక్క రైతులు వేస్తున్న రైతాంగానికి న్యాయం చేయాలని ముఖ్యమంత్రి, రైతు పక్షపాతి అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ చేస్తే, మరి ఇక్కడ మార్కెట్లో నెల రోజుల కింద ఇక్కడ మార్కెట్ జమ్మికుంట మార్కెట్లో మార్కెట్ సెంటర్ ఓపెన్ చేసినాం. దాదాపు ఇప్పటికీ ఐదు వేల క్వింటాల మొక్కలు కొనుగోలు జరిగినాయి మద్దతు ధరతోటి. మరి ఇంకొక పదివేల క్వింటాల వరకు మార్కెట్ యార్డ్లో రైతులు తెచ్చుకొని పెట్టుకున్నారు. గత వారం రోజుల నుంచి తీసుకున్న రైతాంగాన్ని మ్యాచర్ పేరు మీద మ్యాచర్ లేకుండా వాతావరణం బాగలేక అకాల వర్షాలు వచ్చి కొంచెం మొక్కలు తడిసిన కార్యక్రమం మార్కెట్లో ఉన్నారు. రైతులు దిగాలు పడుతున్నారు. రైతాంగానికి భరోసా ఇవ్వడానికి రైతుల పక్షాన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ ప్రాంత రైతులందరికీ, మక్క రైతులందరికీ ధైర్యం చెప్పడానికి ఈరోజు మార్కెట్ కమిటీకి వచ్చి మరి జిల్లా మార్కెట్ మేనేజర్ గారితో మాట్లాడి ఇక్కడ స్టాఫ్ సమస్య కానీ మరి అలాగే భారదాన సమస్య ఉన్నవాడు కాంటాలు ఇబ్బంది లేకుండా మార్కెట్ సెక్రటరీ సిబ్బందితోటి పర్యవేక్షించి రైతాంగానికి భరోసా ఇచ్చి తక్షణమే కొనుగోలు చేసి భారదాన్ని ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా మరి అధికారులకు సూచించడం జరిగింది. ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. మార్కెట్లో మార్కెట్ ద్వారా మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఇస్తారు కాబట్టి మీరు బయటి వ్యక్తులకు అమ్ముకొని నష్టపోవద్దని రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వానాకాలం వడ్లేసిండ్రు, మరి క్రాప్ చేంజ్ చేయని ప్రభుత్వం agriculture డిపార్ట్మెంట్కి వెళ్ళి ప్రభుత్వం ఉత్తర్వులు చేసింది. మరి యాసంకేమో ఆ పీకేసి పత్తి పీకేసి మక్కలు వేసిన మక్కలు పండినాయి. మరి ప్రభుత్వం మద్దతు ధర కొనాలంటే మార్కెట్ అధికారులు అయితే పాస్బుక్ ఉన్న ఆన్లైన్లో కనబడతలేదే, మరి మేము కొనమని కొరివి పెడుతుంది. కాబట్టి ఆ agriculture ఆఫీసర్లు ఈ ప్రాంతంలో జమ్మికుంట మండలం కానీ, వీణవంక మండలం కానీ, ఇల్లంతకుంట మండలం కానీ ఈ ప్రాంతంలో మార్కెట్ పరిధిలో ఉన్న agriculture ఆఫీసర్లు ఈ రైతులు ఇలాంటి రైతులు వస్తే తక్షణమే ఈ వ్యవసాయము ఈ పంట పండించాలనే సర్టిఫికేట్ ఇస్తే ఇక్కడ ఇబ్బంది లేకుండా రైతాంగానికి మరి మార్కెట్ ద్వారా మద్దతు ధర దొరుకుతుంది. కాబట్టి మరి agriculture ఆఫీసర్లు మరి రైతాంగానికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని సర్టిఫై చేసి ఈ సర్టిఫికెట్లు ఇచ్చి తొందరగా మరి ఆదుకోవాల్సిందిగా మరి అధికారులకు చెప్తున్నాం.